Thug Life cinema audio లాంచ్లో కమల్ హాసన్ చేసిన వ్యాఖ్యలు తమిళనాడు రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. శింబును 'నాయకుడు' అని పిలవడంతో ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించే అవకాశంపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నటులు కమల్ హాసన్, శింబు కలిసి నటించిన చిత్రం థగ్ లైఫ్. మణిరత్నం దర్శకత్వంలో ఈ సినిమా జూన్ ఐదున విడుదల కానుంది. ఈ సందర్భంగా Thug Life audio launch event చెన్నైలోని సాయిరాం కాలేజీలో జరిగింది. ఈ కార్యక్రమంలో కమల్ హాసన్, మణిరత్నం, త్రిష, శింబు, ఏ. ఆర్. రెహమాన్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కమల్ హాసన్ మాట్లాడుతూ, తమ్ముడు ఎంత దూరం వెళ్తాడో నాకు తెలుసు. మీకు బాధ్యత ఉంది. ఈ అభిమానులను నడిపించే నాయకుడు మీరు. ఆ బాధ్యతతో మీరు నడుచుకుంటారని నేను నమ్ముతున్నాను. ఇప్పటికే బాధ్యతగా ఉన్నారు. ఆ బాధ్యత ఇంకా పెరిగింది. అది భారం కాదు. సుఖం. ఆ సుఖాన్ని అనుభవించండి. దాన్ని చూసి నేను కూడా ఆనందిస్తాను అని అన్నారు. కమల్ శింబును 'నాయకుడు' అని పిలవడం ఆయనను రాజకీయాల్లోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నట్లు అనిపిస్తోంది. శింబుకు ఉన్న అభిమానుల సంఖ్య కమల్ కంటే ఎక్కువ. థగ్ లైఫ్ ఈవెంట్లోనే ఇది స్పష్టమైంది. ఆయన మాట్లాడినప్పుడల్లా అరుపులు, కేకలు వినిపించాయి. దీన్ని గమనించే కమల్ ఆయనలో రాజకీయ ఆశను రేకెత్తించేలా మాట్లాడి ఉండవచ్చు అంటున్నారు. తమిళనాడు రాజకీయాల్లో కమల్ యాక్టివ్గా లేరు. ఆయన మక్కల్ నీది మయ్యం పార్టీలో విలీనం అయినప్పటి నుంచి ఆయన గురించి పెద్దగా చర్చ లేదు. ప్రస్తుతం విజయ్ దళపతి విజయ్ మక్కల్ ఇయక్కం పార్టీ ట్రెండింగ్లో ఉంది. విజయ్కి పోటీగా శింబును రాజకీయాల్లోకి దింపాలని కమల్ చూస్తున్నారా అనే ప్రశ్న కూడా ఆయన ఈ మాటల తర్వాత అభిమానుల్లో తలెత్తింది. అయితే, శింబు ఇప్పటివరకు తన రాజకీయ ఆకాంక్షలను వెల్లడించలేదు. కమల్ హాసన్ యొక్క వ్యాఖ్యలు శింబు రాజకీయ ప్రవేశంపై ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. శింబు స్పందన మరియు భవిష్యత్తు చర్యలే నిర్ణయాత్మకం.